ఏంట్రా ఏంటి?
డాడీ, అమ్మమ్మ ఊళ్ళో నుంచి స్నాక్స్ స్నాక్స్ పంపించింది, తిని చూద్దామా?
రైట్, ఏడున్నాయి తీసుకురా.
అగో.
అమ్మో ఏంట్రా చాలా పంపించారు. ఓకే దా. ఏమేమి పంపించిందా ఏంటవి? దాచినోడా ఇట్రా ఇట్రా కూర్చో కూర్చో, నా ఈడ కూర్చో, ఈడ పైన కూర్చో, పైన కూర్చోరా.
వద్దు.
పైన మనము తిని చూద్దాం.
ఇది గారెలు,
ఏ గారెలు కాదురా,
గారెలు కాదు, అప్పలు అప్పలు అప్పలు.
గారెలు కాదు, ఏమప్పలో చూద్దాం. ఓకేనా?
నాకు తెలుసు, మామూలు అప్పలు.
ఊరికి చూద్దాం. నువ్వు ఒకటి తీసుకో, టేస్ట్ ఎలా ఉందో చూద్దాం, ఏంటో చెప్తా.
ఇది మామూలు అప్పలు.
కరివేపాకు అప్పలు. ఓకే, దీన్ని మనం శంకుస్థాపన చేసాం కదా, పక్కన పెడదాం. తింటూ రైట్, అది కూడా ఇచ్చేసాం నాకు. ఓకే, పక్కకు పెట్టేద్దాం, ఇదే పైన పెట్టేద్దాం, మళ్ళీ తిందాం.
వద్దు.
అది సకినాలు, సకినా దీన్నే సగం తీసుకుందాం మనం, సగం తీసుకుందాం టేస్ట్ చూద్దాం. ఒరే ఏంద్రా గట్టిగా ఉన్నాయి,
నాకు ఇంత చాలు, నాకు ఇంత చాలు.
తినరా. సకినాలు. ఏంట ఏమంటారు దీన్ని, ఏమంటారు?
పచ్చికాయలు.
ఆహాహాహా, నాకన్నా నీకే బాగా తెలుసురా. మేము తెలంగాణలో కర్జకాయలు అంటాం. వీడు కజ్జికాయలు చూసారా? కజ్జికాయలు చెరి సాయం తీసుకుందామా? నువ్వు చించి ఆగు పట్టుకున్నావు కజ్జికాయలు. Okay, very good. Taste ఎలా ఉంది సార్? సూపర్. ఒకటి ఒకటి. ఒరే బస్సులో వచ్చేటప్పుడు మొత్తం అంతా కింద కూర్చున్నావురా, మరి చూడు సూర సూర అయినాయి.
కాదు, అవి డిఫరెంట్. మామూలు అప్పలాగా ఇవి కూడా.
రైట్, ఇది కారం అప్పలు. ఇది పట్టుకో, టేస్ట్ చూడు. అదే తీసుకున్నావా? ఓకే, టేస్ట్ ఎలా ఉన్నాయి చూడు.
సూపర్ ఉన్నాయి.
సూపర్. తర్వాత రే నేను ఇస్తారా మళ్ళీ అరిసెలు. అమ్మో ఇరిగిపోయినవరా చూడరా, బస్సులో వచ్చేటప్పుడు ఇరగొట్టుకొని వచ్చేసావు.
ఏం కాదు, దాని మీద నేను కూర్చోలే, అమ్మ పట్టుకున్నది.
నువ్వే కూర్చునేటావు దీని మీద. అమ్మో అతుకుపోయినాయిరా.
బస్సులో రాలే, కార్లో వచ్చినాము.
కాళ్ళ
ఓకే, కార్లు అరిసెలు
చిన్నది తీసుకుంటా.
అరిసెలు టేస్ట్ ఇదో ఇదో ఇదే తీసుకో, ఇదే తీసుకోనన్నా.
కిందనే పడుతుంది
నాకు కొంతనే ఇరా, ఇద్దరం సగం సగం తీసుకున్నాం. నేను ఇందాకనే తిన్నాను కదా, ఎక్కువ తినకూడదు, ఓకేనా? అద్భుతం. ఏంటిరా
మురుకులు.
మురుకులు.
మురుకులు మురుకులు మొత్తానికి అన్నీ ఒకదాని మీద ఒకటి వేసినట్టున్నారు లగేజ్.
టేస్ట్ బాగున్నాయో టేస్ట్.
బాగున్నాయా? ఇది నాకన్నా ముందు నేను ఏకముందే తీసేస్తున్నాను. బా గట్టిగా లేకుండా మెత్తగా ఉన్నా. ఓకే రైట్ నాన్న, ఇవి అక్కడ పెట్టేసి ఇదో ఇక్కడ ఇక్కడ ఇవే దీనిలో పెట్టేసాం. ఓకే, తర్వాత బాక్స్లో పెట్టు. ఓకే ఓకే.
ఇది కూడా మర్చిపోయినాం.
ఏ ఏంద్రా ఇది?
పాపాయ.
పపాయ.
పప్పాయేనా?
యా.
ఇదేంద్రా ఇంతలా ఉంది?
ఇంకోటి కూడా ఉంది.
ఊర్లో మన ఎవరు తాత వాళ్ళ తోటనా?
డాడీ ఇంకా
అమ్మమ్మ వాళ్ళ తోటలో
డాడీ
అమ్మమ్మన్న అమ్మమ్మన్న అవును, తాత నన్ను కోసుకొచ్చావా నువ్వే తీసుకొచ్చావురా?
కింద పడితే తీసుకు అంటే కింద అంటే మన తోటలోనే అక్కడ రాత్రి కింద పడ్డాయి, అందుకే ఇది తెచ్చిన.
అంటే దాని అంతకు అదే ఊడిపోయిందా?
బరువు బరువు ఎక్కువ అయ్యి కింద పడ్డాయి.
Okay right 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 right.
ఇంకోటి
నేను డాడీ ఇంకోటి మర్చిపోయినాం, తెస్తా ఆగు.
ఏం ఉందిరా? అమ్మమ్మ ఇది పండయిందా?
అవుతుంది.
అవుతుంది అంటే
పపాయ చిరిగిపోయింది,
దాదాపు వామ్మో ఇది ఐదారు కేజీలు ఉన్నట్టుంది.
పపాయ చూడండి ఎట్లయిందో.
ఇంకోటి ఉందా?
అంతే.
అరే ఇది పండు అయిందా? ఓకే.
పండు అయిపోయి పోయింది అది.
ఏమైంది దాన్ని?
పండు అయిపోయి పోయింది అది.
అంటే అంటే ఇది తినేది కూరలు వండుకునేదేమో.
కాదు.
కాదు
జర ఇట్రా నాన్న, ఇట్రారా.
పపాయ డాడీ, పపాయ డాడీ
కాదు పెరిగి అది
పప్పాయనేరా? అంటే కర్రీస్ కర్రీ చేసుకుంటా ఇది.
చేసుకోవచ్చు.
Okay right okay.
Daddy అది
వెయిట్ ఎంత ఉంది
అంటే ఇంత కచ్చిగా ఉంటే
అది పండు అది పండు అయ్యి అట్లా అయిపోయిందేమో.
Okay okay.
Daddy వెయిట్ చూద్దాం.
పేపర్లో రైట్.
వెయిట్,
దీన్ని?
పెద్దదాన్ని చూద్దామా?
జర్నా
ఒరే రారా చిన్నోడా, ఇలా చూద్దామా? అమ్మా ఏ ఐదు బాగుంది, ఐదు బావు. ఇది ఇది తక్కువనే ఉంటుంది.
నేను దాన్ని ముట్టుకున్నప్పుడు అసలు అది బరువే లేదు.
మూడు ఎనిమిది మూడు ఎనిమిది ఐదు బావు.
అది అసలుకి బరువు లేదు.
స్వీట్స్ ఎన్ని ఉన్నాయి చూద్దాం.
ఈడ ఈడ
ఇవి కూడా ఐదు బావు. అంటే రెండోసారి మళ్ళీ పెట్టాలేమో.
తీసి మళ్ళీ పెట్టు.
రైట్, ఆరు ఆరు ఉంటాయి లేదు, ముప్పావే ఉంటాయి. ఆరు కేజీలు వచ్చినాయి రా స్నాక్స్. ఎన్ని రోజుల్లో తింటావురా ఇవి? ఎన్ని రోజుల్లో తింటావు?
ఒక ఐదు రోజుల్లో ఏంటా ఒక ఐదు రోజుల్లో.
ఐదు రోజుల్లో. నాకేస్తావు. ఓకే నువ్వు ఇటారా ఇటా తింటావా నువ్వు? నీకు ఇష్టమేనా ఇవి? ఇష్టమేనా? ఓకే నువ్వు ఎటారా?
చాలా ఇష్టం శివగాడికి, చాలా ఇష్టం, చాలా ఇష్టం.
ఇష్టమా? ఓకే. నీకు నీకేమి ఇష్టం రా దాంట్లో?
పపాయ
స్నాక్స్ రా.
స్నాక్స్లేనా? కాశికాయ.
కజ్జికాయలా నీకురా?
నాకు మురుకులు.
మురుకులా? మురుకులు వచ్చినాయి కొన్ని. అంటే మాకు ఉంచవురా, నువ్వే నాకు ఎత్తావు మరి. మాకు మురుకులు రావి, నీకు ఇంకా రెండోది.
నాకు మురుకులే, నాకు మురుకులే.
ఓకే రైట్ ఓకే, నీకేం చేస్తానులే, మేమేం తినము, ఎందుకంటే తాత అమ్మమ్మ పంపించారు కదా నీకు మీకోసమని.
అమ్మయ్యా
ఓకే రైట్, చూశారు కదా ఫ్రెండ్స్, ఇదో సంక్రాంతి పండగకి మన వాళ్ళు ఊరెళ్ళి మన వాళ్ళ కోసం వాళ్ళ అమ్మమ్మ తాత ప్రేమతో పంపించిన స్నాక్స్ ఇదండి పొప్పాయి. మీరు అంటే మన వాళ్ళు అంటే అంత ప్రాణం వాళ్ళకి, అంటే ఎవరికైనా అంతే సహజంగా ఉంటుంది. కానీ మా ఇంకా ఎక్కువ మా మామకి మా అత్తకి పిల్లలంటే చాలా ప్రాణం. ఓకే రైట్, బాయ్.
డాడీ దీన్ని వెయిట్ చూసినామా?
ఇంటికాడ ఉన్న.